నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. డిఎంకే పార్టీ గత చరిత్ర అంతా విభజనవాదమే. periyar, కరుణానిధి నుంచి మొదలుకొని ఇప్పుడున్న ఎంకే స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ల వరకు విభజనవాదానికే మద్దతిచ్చిన నేతలు వీరంతా. ప్రజల్లో విభజనను సృష్టించడమే వీరి ప్రధాన కర్తవ్యం. అది భాషా వివాదమైన, ఉత్తరాది దక్షిణాది వివాదమైన, ద్రవిడవాదమైన, ఎల్టీటీఈ అయినా, పేరేదైనా కానీ వీరి కర్తవ్యం మాత్రం ఒకటే, అదే ప్రజలను విభజనవాదంతో రెచ్చగొట్టడం. periyar నుంచి దక్షిణాదిన ఈ విభజనవాదం మొదలైంది. బ్రిటిష్ పాలనలో నాటి పాలకులు మన దేశంలోని ప్రజల మధ్య విభజన పెంచి పోషించేందుకు కొన్ని విషపు మొక్కలను పెంచి పోషించారు. అలా పెరిగిన ఓ మొక్కే ఈ periyar, ev ramaswamy periyar. తనకు తాను నాస్తికున్నని చెప్పుకుంటూ సనాతన ధర్మాన్ని వ్యతిరేకించాడు. ఎంతగా అంటే రాముడి ఫోటోకు చెప్పుల దండ వేసి ఊరేగించేంత ద్వేషాన్ని ప్రజల్లో పెంచి పోషించాడు. వినాయక విగ్రహాలను periyar స్వయంగా నేలకేసి కొట్టాడు. సమాజంలో సనాతన ధర్మాన్ని నిర్మూలించడానికి పనిచేశాడు. నిజానికి బ్రిటిష్ పాలకులు తమ మతమైన క్రైస్తవాన్ని భారత్లో వ్యాప్తి చేసేందుకు ఈయనను ప్రోత్సహించారని చరిత్రకారులు చెప్తుంటారు. ఈయనకు మిషనరీల నుంచి ఆదేశాలు వచ్చేవని, ఆ ఆదేశాలకు అనుగుణంగానే periyar ఇక్కడ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా విషాన్ని చిమ్మేవాడని చెప్తారు. అంతేకాదు, దక్షిణాది రాష్ట్రాలన్నీ భారత్లో కలవకూడదని ev ramaswamy periyar గట్టిగా కోరుకున్నారు. దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసి ప్రత్యేక దేశంగా ఏర్పడాలని అభిలాషించారు. కానీ అది కుదరలేదు. ఆయన కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఇక ఆయన ప్రియ శిష్యుడైన కరుణానిధి ఈ ద్రవిడవాద విభజన రాజకీయాలను కొనసాగించాడు. దాదాపు 70 ఏళ్లుగా భారత రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించిన కరుణానిధి అవసరమైన చోటల్లా విభజనవాదాన్ని ప్రోత్సహిస్తూ వచ్చాడు. భాషా వివాదం, ఉత్తరాది దక్షిణాది వివాదంతో పాటు విభజనవాదానికి ఎల్జీటీకి సైతం మద్దతిచ్చాడు కరుణానిధి. భాషా వివాదం పేరిట దాల్మియా సిమెంట్స్ లాంటి కంపెనీలపై దాడులకు పురమాయించిన చరిత్ర కరుణానిధికి ఉంది. దాల్మియా అనే పేరు హిందీకి సంబంధించింది కాబట్టి దానికి తమిళ పేరు పెట్టాలన్నది వీరి ఎజెండా. అయితే ఇంగ్లీష్ భాషపై వీరికి ఎంత మాత్రమూ వ్యతిరేకత ఉండదు. ఎందుకంటే బ్రిటిష్ పాలకులు మన దేశానికి స్వతంత్రం ఇచ్చి వెళ్లారే తప్ప వారి విషబీజాలు ఇప్పటికీ మన దేశంలో పాతుకుపోయే ఉన్నాయి. అందుకే వారి భాష అయిన ఇంగ్లీష్పై వీరికి ఎంత మాత్రమూ వ్యతిరేకత ఉండదు. కేవలం హిందీపై మాత్రమే వీరికి వ్యతిరేకత ఉంటుంది. కరుణానిధి కొనసాగించిన ఈ వివాదాన్ని ఇప్పుడు ఆయన కుమారుడు, మనవడు కూడా కొనసాగిస్తున్నారు. ఇటీవల తమిళనాడులో భాషా వివాదం తీవ్రంగా కొనసాగింది. కేంద్రం తీసుకువచ్చిన త్రిభాషా వివాదంపై వీరి వ్యతిరేకత మొదలైంది. త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తే తమిళ భాషను చంపేసినట్లే అవుతుందని ఆ పార్టీలు వాదిస్తున్నాయి. ఈ సూత్రం పేరిట కేంద్రం హిందీని తమపై రుద్దేందుకు ప్రయత్నిస్తోందని, దీన్ని తాము వ్యతిరేకించాలని అంటున్నాయి. అందులో భాగంగా హిందీ తెలియదు పోడా అనే టీషర్ట్లు వేసుకోవడం, రైల్వే స్టేషన్లలోని నేమ్ బోర్డుల్లో హిందీపై నల్ల పెయింట్ పూయటం వంటివి చేస్తున్నారు.
ఇటీవల ఈ చిచ్చు మరోసారి రాజుకోవడంతో కొంతమంది డిఎంకే పార్టీ కార్యకర్తలు తమ ఇంటి ముందు హిందీ వ్యతిరేక రంగోలీ వేసి నిరసన తెలిపారు. అయితే ఈ హిందీ వ్యతిరేకత ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టడానికి అని అర్థమవుతుంది. తమిళనాడులో ఎంతో కాలంగా ద్రవిడవాద పార్టీలదే హవా కొనసాగుతోంది. హిందీ వ్యతిరేకతను రెచ్చగొడితే తమకు ఓట్లు రాలుతాయన్నది ఆయా పార్టీల ప్రధాన ఉద్దేశం. కేవలం ఓట్ల కోసం వివాదాలు సృష్టించే చరిత్ర డిఎంకే పార్టీది. ప్రస్తుతం డీలిమిటేషన్ ప్రక్రియను ఆసరాగా చేసుకొని ప్రాంతీయ వివాదాన్ని పెంచి పోషిస్తున్నారు. డీలిమిటేషన్ వల్ల దక్షిణాదిన సీట్లు తగ్గుతాయని అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. ఈ విషయంపై దక్షిణాది పార్టీలతో అఖిలపక్ష భేటీని నిర్వహించి మరి ఎంకే స్టాలిన్ తన విభజనవాదాన్ని చాటుకున్నారు. డీలిమిటేషన్ వల్ల దక్షిణాదిన సీట్లు తగ్గవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేస్తున్నా వీరు మాత్రం తమ ప్రచారాన్ని ఆపడం లేదు. గతంలో ఎల్టీటీఈ వంటి సాయుధ బలగాలకు సైతం డిఎంకే పార్టీ మద్దతిచ్చింది. తమిళ ప్రజలు ఎక్కువగా నివసించే తమిళనాడుతో పాటు శ్రీలంకలోని తమిళ ప్రజలు నివసించే ప్రాంతాలన్నింటినీ కలిపి ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలని ఎల్టీటీఈ అనే సంస్థ ఏర్పాటైంది. ప్రభాకరన్ ఈ సంస్థను మొదలుపెట్టి సాయుధ పోరాటాన్ని మొదలుపెట్టాడు. ప్రత్యేక తమిళ దేశం కోసం ప్రభాకరన్ శ్రీలంక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాడు. ఈ పోరాటానికి నాటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం సైతం మద్దతిచ్చింది. అతనికి తోడుగా డిఎంకే పార్టీ కూడా మద్దతిచ్చింది. దీన్ని బట్టే తమిళనాడు ఈ దేశంలో ఉండకూడదన్నది వీరి అభిలాషగా కనిపిస్తుంది. నాటి కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదానికి రాజీవ్ గాంధీ హత్యకు గురయ్యారు. అయినా కూడా డిఎంకే పార్టీ తమ మద్దతును ఉపసంహరించుకోలేదు. దీన్ని బట్టే వీరి విభజన రాజకీయాలకు ఎంత మద్దతిస్తారో ఇట్టే అర్థమవుతుంది. ఇక సనాతన ధర్మంపై వీరు మాట్లాడని మాటే లేదు. ఎప్పుడూ సనాతన ధర్మాన్ని వ్యతిరేకించడమే వీరి ప్రధాన పని. సనాతన ధర్మాన్ని డెంగ్యూ మలేరియాలతో పోల్చిన వ్యక్తి ఉదయనిధి స్టాలిన్. ఈయన ఎంకే స్టాలిన్ కు ప్రియపుత్రుడు. ప్రస్తుతం ప్రభుత్వంలో మంత్రిగా పదవులు అనుభవిస్తున్న వ్యక్తి. అటువంటి స్థాయిలో ఉన్నా కూడా సనాతన ధర్మాన్ని డెంగ్యూతో పోల్చాడంటే వీరికి ధర్మంపై ఎంతటి వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు. నాస్తికవాదం పేరు చెప్పుకొని హిందూ ధర్మాన్ని సమయం వచ్చినప్పుడల్లా తూలనాడుతూ ఉంటారు. వీరు నాస్తికులంటే అన్ని మతాలను తిడతారనుకుంటే పొరపాటే. వీరి ప్రభుత్వంలో మైనారిటీలకు భారీగా నిధులు అందుతూ ఉంటాయి. మిషనరీలు భేషుగ్గా మత మార్పిడులకు పాల్పడుతుంటారు. ఇబ్బడి ముబ్బడిగా హిందువులను మత మార్పిడి చేస్తుంటారు. అయినా కూడా వారికి ఎటువంటి ఆపద కలగకుండా డిఎంకే ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. వీరి ద్వేషమంతా హిందువులపైన మాత్రమే ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే డిఎంకే పార్టీ చరిత్ర అంతా విభజన రాజకీయాలకే ప్రధానంగా ఉంది. ఈ రాజకీయాలకి ఇప్పటికైనా చెక్ పడాల్సిన అవసరం ఉంది. 70 ఏళ్లు వీరు ఆటలు బాగానే సాగాయి, కానీ ఇకపై సాగవేమో అనే సూచనలు కనిపిస్తున్నాయి. ఓవైపు అన్నమలై రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేస్తున్నారు, మరోవైపు అన్నా డిఎంకేకు చెందిన ఓ పన్నీర్ సెల్వంతో ఇటీవలే ఇఫ్తార్ విందులో కనిపించారు. వీరిద్దరూ కలిసి గనక వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోరాటం మొదలు పెడితే ఇక డిఎంకే పార్టీ భూస్థాపితం కావడం ఖాయమంటారు విశ్లేషకులు. అది సాధ్యమవుతుందో లేదో తెలియాలంటే ఇంకా కొంతకాలం వేచి చూడాల్సిందే. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా గొప్ప లక్ష్యంతో ముందుకెళ్ళాలి అనుకుంటున్న ఈ ఛానల్కి చేయూతగా ఉంటుంది. లక్ష్యాన్ని చేరుకోవడానికి అనేక ఆటంకాలున్నా మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలు, మీరు చూస్తున్న సహాయాలు మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. ప్లీజ్ మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి అనుక్షణం తపిస్తున్న మాకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.